ఆగండి ఆగండి, వీడియో స్కిప్ చేయొద్దండి. ఇది వీడియో ముఖ్యంగా పంచాయత్ రాజ్ వాళ్ళకి. సో పంచాయత్ రాజ్ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇది ఎక్కడ అంటే బత్తలపల్లి మండలం దీచర్లపల్లి గ్రామానికి సంబంధించిన వాటర్ ట్యాంక్ నీళ్ళ స్టోరీ అన్నమాట. ఇది ముఖ్యంగా చూడండి ఎలా ఉందో, ఇదంతా కారణం ఏందో నేను ఇప్పుడు వీడియో చెప్పబోతున్నా. అందరికీ నమస్కారం, నేను Dasari kavitha. పంచాయతీరాజ్ వాళ్ళకి వీడియో చెప్పడానికే వచ్చాను. ఇది నాదొక్కటే కాదు, ప్రజలు నాకు చెప్పడం జరిగింది. నేను ఈ వీడియో రూపంలో పంచాయతీరాజ్ వాళ్ళకి తీసుకెళ్ళడానికి నేను ఇప్పుడు వీడియో చేయబోతున్నా. ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే ఇక్కడ వెనక కనిపించే ట్యాంక్ ఎండింగ్లో నేను ఫుల్ వీడియో పెట్టాను చూడండి. ముఖ్యంగా ఇది పంచాయతీరాజ్ వాళ్ళకి ఎందుకు చెప్తున్నామంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ నీళ్ళ ట్యాంక్ని కట్టారనమాట. అప్పుడు కట్టినది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ స్టెప్స్ ఇనుప కడ్డీలతో స్టెప్స్ ఉన్నాయన్నమాట. చిన్నప్పుడు కట్టించినవి అనమాట. పంచాయతీరాజ్ దాంట్లో నిధులు ఉంటాయి. ఆ నిధుల వల్ల మేము ముఖ్యంగా ఏమడుగుతున్నామంటే ఇక్కడ స్టెప్స్ కట్టిస్తే బాగుంటుంది. ఇనుప అనేది పైకి ఎక్కడానికి మధ్య మధ్యలో కట్ అయిపోయాయి అనమాట. కట్ అవ్వడం వల్ల పైకి ఎక్కలేకపోతున్నారు. అందువల్ల 4 ఇయర్స్ నుంచి నీళ్ళ ట్యాంక్ని కడగలేదు. ఇప్పుడు మన ఇంట్లోనే 20 రోజులు 30 20 రోజులు నీళ్ళ తొట్టెని కడగకపోతే పాచితో ఎలా నిండుతుందో అలా పైన ట్యాంక్ కూడా అలానే ఉంటుంది దాని పరిస్థితి. ఎందుకంటే పైకి ఎక్కి చూడడానికి పైన స్టెప్స్ లేవన్నమాట. స్టెప్స్ ముఖ్యంగా స్టెప్స్ లేకపోవడానికి పైకి ఎక్కి దాన్ని శుభ్రం చేయలేకున్నారు. అందుకే పంచాయతీరాజ్ వాళ్ళు దీన్ని గమనించి, పంచాయతీరాజ్ వాళ్ళు నిధులు ఉంటాయి కదా, పంచాయతీకి సంబంధించిన నిధులలో ఇక్కడ స్టెప్స్ ఇమీడియట్గా కట్టించి, స్టెప్స్ కట్టించడం వల్ల అక్కడ వాటర్ సమస్య ఉండే వాటర్ని క్లియర్ చేయడానికి ఉండే వాళ్ళు పైకి ఎక్కి దాన్ని చేస్తారు. గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో నీటి పన్నుకి మొత్తం చెల్లించారు కదా, నీటి పన్ను ప్రతి ఇంటికి కట్టారు. నీటి పన్ను అనేది మా గ్రామంలో మొత్తం 1100 మంది, 1100 ఇళ్ళు ఉన్నాయి. 1100 ఇళ్ళు ఇంటింటికి ప్రతి ఒక్కరు కట్టింటారు కదా, అంటే ఈ నీటి పన్నుని. ఈ నీటి పన్ను ద్వారా అయినా ఆ నీటి పన్ను నిధులు తీసుకొని ఇక్కడ స్టెప్స్ కట్టించాలని గ్రామం వాళ్ళ కోరిక. అంతేకాకుండా ఈ వాటర్ కడగకపోవడం వల్ల చాలా మందిలో సందేహాలు ఏమున్నాయంటే, ముఖ్యంగా చెప్పడం ఏమైందంటే, సో మోషన్స్, తర్వాత చిన్న చిన్న పిల్లలకి దద్దుల రూపంలాగా వస్తున్నాయని, మోషన్స్ అవుతున్నాయని, ఆరోగ్య హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని అందరూ చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం నాకు కూడా తెలియదు, కానీ వాళ్ళు ఇలా చెప్తున్నారు కాబట్టి. సో 4 సంవత్సరాల నుంచి తొట్టె కడగకపోవడం వల్ల ఇవి వస్తున్నాయి. ఇవే ఫిల్టర్కి వెళ్ళాలి, ఫిల్టర్కి వెళ్ళి వస్తాయి కదా. సో ఫిల్టర్ నీళ్ళు కూడా దీనివల్ల ఇలా ఉంటాయి కాబట్టి ఎంత ఫిల్టర్ అయితే ఏం లాభం అన్నట్టు జనాలు అనుకుంటున్నారు. కాబట్టి నాతో చాలామంది అన్నారు, నువ్వన్నా చెప్పమ్మా వీడియో రూపంలో అన్నారు అని. అందువల్ల నేను ఈ వీడియో తీస్తున్నాను, ఎవరిని కించపరిచే విధంగా కాదు. కానీ ఇది పంచాయతీరాజ్ వాళ్ళు దీన్ని దృష్టిలోకి తీసుకోవాలి, ఇక్కడ స్టెప్స్ మళ్ళీ కట్టించాలి. ఇది పైన పెచ్చులు కూడా ఊడుతున్నాయి. చాలా పాతకాలపు ట్యాంకు కాబట్టి ఎప్పుడైనా ఇది కూలిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ముందుగా చూసుకొని ఇంకో చోట కూడా ట్యాంక్ ఒకటి నిర్మిస్తే బాగుంటుంది. పెద్ద ఊరు కాబట్టి 1100 ఇళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకో ట్యాంక్ కూడా నిర్మిస్తే మంచిదని.